ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రథమోధ్యాయంలో అర్జున విషాద యోగంలో 31వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. 31వ శ్లోకంలో నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. ఇక్కడ పశ్యామి కొన్ని పదాలు ఉన్నాయి, చూస్తున్నాను అని అర్థము. మరి మాహవే అహవే అంటే యుద్ధంలో చూస్తూ ఉన్నాడట. ఇంకా ఏం చూస్తున్నాడు మరి అంటే విపరీతాని అంటే శకునాలు, శకునాలను చూస్తూ ఉన్నాడు, కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల ఏం జరుగుతుందో తెలిసిపోతూ ఉంది. యుద్ధం తర్వాత విపరీతాలైన శకునములు అంటే నిమిత్తాని అంటే శకునం కూడా కనిపిస్తున్నాయి నాకు. మరి అవి బంధువులను వధించి ఆ తర్వాత శ్రేయమును కలుగుతుందా కలగదా అనేది నాకు తెలిసిపోతూ ఉన్నది అని కేశవ, ఆ శకునాలు కనిపిస్తున్నాయి నాకు, అపశకునాలు కనిపిస్తున్నాయి. యుద్ధంలో బంధువులందరినీ చంపుకొని నేను బాపుకొని ఏమిటి ఊహించలేకపోతున్నాను. నా బంధువులే కదా వీళ్ళందరూ, వీళ్ళందరినీ యుద్ధంలో వధించిన తర్వాత నాకు వచ్చే లాభం ఏముంటుంది? దుఃఖం కాకుంటే నాకు అపశకునాలే కనిపిస్తూ ఉన్నాయి అని తన అంటే యుద్ధము చేయడానికి ముందే ఇప్పుడు కొంతమంది శకునాలు కూడా చూసుకుంటారు. కొంతమంది ఏమంటారు, ఏం చెప్తావురా అన్ని మూఢనమ్మకాలు, ఇట్లా అటు పోతే ఇది ఇటు పోతే అది ఇవన్నీ చెప్తావా అట్లా ఇట్లా అని మాట్లాడుతూ ఉంటారు కదా. అట్లాంటి వాళ్ళు సడన్గా ఒకానొక రోజు ఏ పని చేయడానికైనా కానీ ఆ విధంగా అరే తుమ్మిండ్రనో లేకపోతే పిల్లి ఎదురైందనో కాకి అరిచిందనో ఇలాంటివి ఏమైనా మాట్లాడిండ్రు అనుకోండి, మనకేమనిపిస్తుంది చెప్పండి? మన ఇళ్ళల్లో ఉంటారు కదా కొంతమంది అట్లాంటి వాళ్ళు. అంటే కొంతమంది ఏమో అతిగా నమ్ముతూ ఉంటారు, ప్రతిదానికి ఏది చేసినా కూర్చున్నా నిలబడ్డా వీటికే నమ్ముతూ ఉంటారు. కొంతమంది ఏమో అసలు దేన్ని తీసుకోవద్దు, అవన్నీ ఏముండవు, అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు. అట్లా ఎవరైతే దాన్ని సీరియస్గా అసలు తీసుకోకుండా ఉండే తన స్వయం శక్తి మీద ఆధారపడి ఉన్నాము అనిపిస్తూ ఉంటారో, ఒక మహావీరుడు కదా అర్జునుడు, అటువంటి వాడు ఈ శకునాల గురించి మాట్లాడుతున్నాడు. శకునాలు కూడా కనిపిస్తున్నాయట, అపశకునాలు కనిపిస్తున్నాయట. అపశకునాలు అంటే చెడు శకునాలు. దీనివల్ల ఇప్పుడు అంటారు కదా, కారు దురద పెడుతుంది, ఏమవుతుందో ఏమో అని భయపడుతూ ఉంటారు. కన్ను అదురుతుంది, ఏమవుతుందో ఏమో అని, బల్లిని ముట్టుకున్నా ఏమవుతుందో ఏమో, ఇట్లా అంటే శకునాలు ఏవో ఆయనకి అపశకునాలు కనిపిస్తూ ఉన్నాయట. అంటే ముందేమో చూసి ఉత్సాహంగా వెళ్ళిండు, తర్వాత వాళ్ళందరినీ చూసి అయ్యో నా బంధువులు అనే ఒక మమకారము వల్ల తనలో ఉన్న శక్తి అంతా నశించిపోయి పూర్తిగా దుర్బలుడైపోయి చివరకు దాన్ని ఏ విధంగా చెప్తూ ఉన్నాడు అంటే, నాకు అపశకునాలు కనిపిస్తున్నాయి, నేను వీళ్ళందరినీ వధించినప్పటికీ నాకేం లాభం ఉంటుంది, దుఃఖం తప్ప అసలు నాకు ఏ విధంగా కూడా ఇవి మంచి శకునాలు కనిపించట్లేదు చూస్తే అని ఓ కేశవా అంటున్నాడు ఇక్కడ. ఏదన్నా ఒకటి మనకు లాభం అవుతుంది అంటేనే కదా మనం చేయాలి. పైగా ఈ అపశకునాలు కనిపిస్తున్నాయి ముందే. ఇలాంటప్పుడు యుద్ధం చేయడానికి ఎలా సాహసిస్తాను నేను? నాకు ఎటు చూసినా కూడా దాన్ని గుర్తొస్తూ ఉంటే దుఃఖమే కలుగుతుంది.
అసలు మరి ఈ శకునాలు నిమిత్తాలు ఎవరికి వర్తిస్తాయి మరి అంటే స్వపక్షం వారికా లేక ప్రతిపక్షం వారికా అంటే ఈ శకునాలు నిమిత్తాలు ఉభయలకు కనిపిస్తాయి. ఎవరైనా ఎవరు శకునాలు మరి ఇప్పుడు ఉభయ సైన్యాలు ఉన్న వాళ్ళకి వర్తిస్తాయి కదా శకునాలు అంటే, ఒకళ్ళకే కాదు కదా. మరి వాళ్ళకు కూడా అప్పుడు అవే శకునాలు ఉంటాయి అక్కడ. ఇప్పుడు ఇద్దరము ఒకే చోటు ఉన్నాము, ఒకళ్ళు కొనేవాళ్ళు, ఒకళ్ళు అమ్మేవాళ్ళు. మరి అక్కడ కుక్క అరిచింది, ఏదో ఒకటి సంథింగ్ శకునం కనిపించింది మనకు. అప్పుడు ఏమంటారండి? ఆ శకునం అనేది ఇద్దరికి వర్తిస్తుంది, ఒక్కళ్ళకే కాదు కదా. మరి అట్లాంటప్పుడు అదే అపశకునం ఇద్దరికి ఎట్లా అవుతుంది? కాదు కదా. అయితే స్వపక్షానికి ఉండాలి, లేకుంటే ప్రతిపక్షానికి ఉండాలి. ఎవరికో ఒకళ్ళకు మంచి శకునం అయి ఉండాలి కదా. కానీ శకునం ఎట్లా వర్తిస్తుంది చెప్పండి? ఇప్పుడు ఒకళ్ళ మంచిగా ఒకళ్ళకి చెడ్డగా, ఒకటే శకునము ఒకళ్ళకు అపశకునం అయినప్పుడు ఇంకోళ్ళకు కూడా అపశకునం అవుతుంది కదా. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే ప్రతిదానికి అలాంటివి వర్తించవు అని. మనం చేసే పనులలో ప్రతి దాంట్లో కూడా శకునాలు అనేవి వర్తించవు. వ్యక్తిగతంగా ఎప్పుడో కొన్నిట్లో మాత్రమే మనం వాటిని తీసుకోగలుగుతాం. అంతేగాని పూర్తి మొత్తం అయిపోయింది, యుద్ధానికి రెడీ అయిపోయిండు, మొత్తం యుద్ధం చేయడానికి అందరు వచ్చి నిలబడ్డారు. తమాషానేమన్నా? ఇవన్నీ ఎందుకు చేపించాలి మరి? అట్లాంటప్పుడు యుద్ధం చేయడం మాకేం ఊర్లొద్దు ఏమొద్దు. ఇప్పుడు దుర్యోధనుడు చేసింది అదే కదా. అన్నీ చేసి వచ్చిన తర్వాత భయపడుతున్నా నేను, వాళ్ళందరూ వీరులు ఉన్నారు, మా దిక్కు ఎవరు ఉన్నారు నాకు అని మాట్లాడిండు. మాట్లాడితే భీష్మాచార్యుడు ఈ ప్రేలాపనలు చేసుడు కాదు, నడో యుద్ధం చేయి అని శంఖాన్ని ఊరించిండు. ఇప్పుడు శంఖాన్ని కూడా ఊరించిండు అర్జునుడు. వచ్చిండు, చూసిండు, శంఖాన్ని కూడా ఊరించిండు. అన్నీ అయిన తర్వాత అరే మా వాళ్ళే ఉన్నారు అందరు, ఎట్లా చంపాలి, నాకు శకునాలు కనిపిస్తున్నాయి కాబట్టి అంటే మన తమాషానా ఇది?
మరి నీకు ఐదుళ్ళు వద్దు, అసలు ఏం భూమి వద్దు అంటే యుద్ధమే ఉండకపోయేది కదా. మీ ప్రతిజ్ఞలు అన్నీ నెరవేర్చుకుంటాము, యుద్ధం చేస్తాము అని మీరే చెప్తేనే కదా యుద్ధాన్ని ఏర్పాటు చేసిండ్రు. యుద్ధం ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడేమో మా వాళ్ళే ఉన్నారంటే మీ వాళ్ళే ఉంటారు అని తెలియదా? ముందే భీష్ముడు ఉంటాడని తెలియదా? ద్రోణుడు ఉంటాడని తెలియదా? వాళ్ళ కొడుకులు మన్మలు మన్మరాలు వాళ్ళే కదా. ఇప్పుడు ఇటు కూడా మరి తన కొడుకులు పాండవులు, ఉప పాండవులు, అభిమన్యుడు కూడా యుద్ధంలో పాల్గొంటున్నాడు. మరి అలాగే ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా పాల్గొంటారు. దాంట్లో కొత్త ఏముంది అంటే మన దూర ఆలోచన చేసుకొని ముందే తెలుసు దాని గురించి ఏంటి మన వాళ్ళు పెద్దవాళ్ళు అంటుంటారు, దూరాలోచన ఉండాలి అనేది. అంటే దాని యొక్క పర్యవసానం ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఊహించి దాని తర్వాత మనం దాని యొక్క సక్సెస్ను ఆలోచించుకొని అప్పుడు నిర్ణయించుకోవాలి. అంతేగాని వట్టిగానే ముందే ముందే ఇట్లా చేద్దాం, చేసి అయితే చూద్దాం అంటుంటారు కొంతమంది. ముందైతే మనం స్టార్ట్ చేసి చూడాలి కదా, అప్పుడే తెలుస్తుంది. ముందే అన్నీ ఊహించుకుంటే ఎట్లా అంటే కొంతవరకు అయితే మనం తప్పకుండా ముందు జాగ్రత్తగా అన్నిటినీ అన్ని రాబోయే అన్ని పరిస్థితులకు మనం సిద్ధంగా ఉన్నాము అని డిసైడ్ చేసుకున్నాకనే ఆ పని ప్రారంభించాలి. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. కానీ అడుగు పెట్టుతూనే ముందంతా ప్రిపేర్ చేసుకొని అడుగు పెడుతూనే ఏహే ఇది ఎట్లయితుంది ఇది కాదు అనడానికి లేదు. దానికి ఎంతో ఖర్చుతో కూడుకున్నది. ఇప్పుడు యుద్ధానికి అందరు రావడము ఇవన్నీ అంటే కొంత దానికి మన శక్తిని ఉపయోగించాము, మన సమయాన్ని, మన ధనాన్ని అన్నిటినీ ఖర్చు చేస్తేనే కదా అది సిద్ధం అవుతారు. ఇప్పుడు మనము ఆపరేషన్ సింధూర్ చేసినాము, డ్రోన్లు అవన్నీ పోతూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి, వాళ్ళ మీద దాడి చేస్తున్నారు అంటే కొంత ధనం అనేది ఖర్చు పెట్టకుండానే ఎట్లా అవుతుంది? అక్కడ కొంతమంది మనుషులు పని చేయడము, మరి ఆ ధనము ఖర్చు చేయడము, వీటన్నిటికీ మనం సిద్ధంగా ఉండాలి. పోయిన చోట ఎదురు కాల్పులలో మనకు నష్టం జరిగినా కూడా మనము భరించడానికి సిద్ధంగా ఉండే కదా పోతాం.
చేయడానికి. మరి ఇవన్నీ లేకుండానే ఎట్లా చేస్తారు? అసలు ఉండనే ఉండవు అని ఎలా ఊహించుకుంటాం మనం? ఊహించుకోము కదా. అది ప్రతి వారి జీవితంలో ఏది చేసినా కూడా దానివల్ల ఎదురయ్యే వాటికి మనం సిద్ధంగా ఉండి ముందుకు వెళ్ళాలి. అంతేగాని మొత్తం రెడీ చేసుకోవద్దు, ముందే దానికి దూరంగా ఉండాలి. లేదు అందులోకి వెళ్ళిన తర్వాత దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. దానివల్ల వచ్చే పాజిటివ్ ఏది కావాలనుకుంటున్నామో, మనకు పాజిటివ్ ఒకటి వస్తుంది అంటే దాంట్లో ఒకటి నెగటివ్ కూడా కలిగే అవకాశం ఉంటుంది. మరి ఉన్నప్పుడు ఆ నెగటివ్ను కూడా మనం స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. అంతేగాని మధ్యలో దాన్ని వదిలేసి మనము అంటే ఇదో భ్రష్ట తదో భ్రష్ట అంటుంటారు. అంటే ఇక్కడ పోతుంది మన ఉనికి అనేది, మనకు విలువ అనేది అక్కడ కూడా పోతుంది. ఓ అర్జునుడు ఎంత యుద్ధం చేస్తాడు మావాడు అని ధైర్యంగా పాండవులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఓ అర్జునుడు సవ్యసాచి అట్లా ఇట్లా అని ఆ ప్రతిపక్షం వాళ్ళు ఉన్నారు. ఈ ఇద్దరి మధ్యలో ఇప్పుడు ఈయన ఇట్లా డీలా పడిపోతే ఈ స్వపక్షం వాళ్ళు భయపడిపోతారు, విలువ లేకుండా పోతుంది స్వపక్షంలో. ప్రతిపక్షంలో కూడా అయ్యో అర్జునుడు బాగా వీరుడు అనుకున్నాము, ఏ వేస్ట్ గాడు అంటారా అనరా, ఇక అట్లా అయిపోతుంది అనమాట. మనిషికి విలువ లేకుండా అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకోవాలి అని ఈ దీని ద్వారా మనము మా అర్జునుడు తనకు తాను ఏ విధంగా తనలో కలిగే భావావేశాన్నంతా కూడా ఆ విధంగా కృష్ణ భగవానుడికి తెలియజేస్తున్నాడు. ఇదండి 31వ శ్లోకము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణ అరవిందార్పణమస్తు.